Welcome to K T Media. K Ramp, coach ramp and Kiran Abbavaram ramp and Abbavaram ramp ఇలా ఏదైతే ఉంది. కానీ ఈ సినిమా చూసిన తర్వాత Kiran Abbavaram లో మరో ఇమ్రాన్, టాలీవుడ్ ఇమ్రాన్ హష్మీ మామూలుగా లేవు. And please subscribe K T Media and share your groups. And ఈరోజు కే ర్యాంప్ మూవీ ఎలా ఉంది అంటే Kiran Abbavaram మాత్రం మరియు ఎస్ఆర్ కళ్యాణమండపం ఎంట్రీలు ఎలా ఉంటుందో దీంట్లో కూడా అదే జోస్ ఎంట్రీతో స్టార్ట్ అయితే చేశాడు. ఆ స్టార్టింగ్ తర్వాత అండ్ యుక్తి తేజ అండ్ తన పేరేంటి Yukti thareja హీరోయిన్ అసలు మామూలుగా లేదు. అండ్ మలయాళీ స్టైల్లో అండ్ అక్కడ మలయాళీ అని తెలుగు మలయాళము కలిపి mixing K ramp dialogue delivery అయితే కనిపించింది. అండ్ పక్క రాయలసీమ బ్యాక్డ్రాప్లో అండ్ నిజంగా తన గెస్చర్ కూడా ఓ సబ్జెక్టుకు వచ్చేస్తే ఎవరెవరు ఎలా చేశారని తెలుసుకుందాం. అండ్ Kiran Abbavaram బేసిక్గా తన స్టైల్ ఆఫ్ ఉంటుంది. అలాగే Yukti thareja ఈ అమ్మాయి హీరోయిన్ కూడా ఎక్కడ తనకేమి డ్రాబ్యాక్ లేదు, మంచి పర్ఫార్మెన్స్, క్యూట్ లుకింగ్. అండ్ ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా బాగానే పండింది. దాని తర్వాత మూవీకి వచ్చేసేటప్పటికి అండ్ ఫాదర్గా saikumar అండ్ ఎస్ఆర్ కళ్యాణమండపంలో వాళ్ళిద్దరు ఎలా పిండారో దీంట్లో కూడా ఆ టైప్ ఆఫ్ సెంటిమెంట్ ఉంది. అలాగే నరేష్ అండ్ స్టేజ్ కాంట్రవర్సీలు ఎలా ఉన్నాయో తనేం మాట్లాడాడో అలాంటి క్యారెక్టరే మంచి రొమాంటిక్ ఫెలో లాగా చేశాడు. అలాగే జగదీష్ గౌడ్ కావచ్చు ఒక పెదనాన్న, హీరోయిన్ పెదనాన్నగా. ఇందులో హీరోయిన్కు ఒకటి ప్రాబ్లం ఉంటుంది, ఏది తనకు ఎవరన్నా మాట చెప్తే ఆ మాట టైమింగ్ కావచ్చు, ఏది with in one second late అయినా కానీ తనకు ఒక హిస్టీరిక్ పే అదేదో రోగం, ఆ రోగాల గురించి తర్వాత దాని ఆ రోగం ఏదో ఉంటుంది, మొత్తానికి మాట ఇస్తే తప్పితే తనకి హిస్టీరిక్ అయిపోయి తను కోసేసుకుంటుంది. ఆ కోసేసుకోకుండా Kiran Abbavaram ఏం చేశాడు అనేది మాత్రమే సినిమా. దీంట్లో ఫాదర్ సెంటిమెంట్ను క్యారీ చేసిన విధానం అయితే, ఎందుకంటే ఎస్ఆర్ కళ్యాణ్ కొంచెం ఆ ఛాయలు కావచ్చు, కానీ కథ వేరే, కానీ సెంటిమెంట్ వైజ్ మాత్రం ఇది డిఫరెంట్ మంచి కాన్సెప్ట్లో తను మంచి సెంటిమెంట్ అయితే పండించాడు. దాంతోపాటు మంచి సాంగ్స్ కూడా chaitan Bharadwaj కూడా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. అండ్ రాజేష్ దండ ప్రొడ్యూసరు. అండ్ ఈ మూవీ మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్లో ప్లీజ్ వాచ్ ఇన్ థియేటర్స్, ఎందుకంటే కే ర్యాంప్, ఎందుకంటే మిగతా రెండు అలా ఉన్నాయి కాబట్టి ఇది మాత్రం మంచి ఈ దీపావళి ఫెస్టివల్కు మంచి ఫన్ మూమెంట్లోనే ఉంటుంది. అండ్ రీజనబుల్ టికెట్ ప్రైస్ కూడా ఉంది కాబట్టి no problem, please watch in theatre. Thank.